ప్రపంచ ఆర్థిక వేదికపై భారత్ సంచలనం. ఒకే ఏడాదిలో ఐదు మెగా ట్రేడ్ డీల్స్. నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం భారత ఆర్థిక చరిత్రలోని ఒక పెద్ద మైలురాయి. ఒకే ఏడాదిలో ఐదు కీలక దేశాలతో మెగా ట్రేడ్ డీల్స్. ప్రపంచ జీడిపిలో సగానికి పైగా వాటా ఉన్న దేశాలతో భారత్ నేరుగా వాణిజ్య సంబంధాలు. ఇది కేవలం ఒక ఒప్పందం కాదు, భారత గ్లోబల్ పవర్గా మారుతున్న దానికి నిదర్శనం. ముఖ్యంగా అమెరికాతో కుదిరిన తాజా ట్రేడ్ డీల్ ప్రపంచ ఆర్థిక వేదికపై భారత్ను కొత్త స్థాయికి తీసుకెళ్లింది. అసలు ఈ డీల్ వల్ల భారత్కు లాభమేంటి? మన ఎగుమతులకు ఏం జరుగుతుంది? సాధారణ ప్రజలకు దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇప్పటి వరకు భారత వాణిజ్య విధానం అంటే చాలా జాగ్రత్తగా అడుగులు వేసేది. కానీ గత ఒక ఏడాది కాలంలో భారత్ తన వ్యూహాన్ని పూర్తిగా మార్చింది. ప్రపంచంలోని అగ్ర ఆర్థిక శక్తులతో నేరుగా బలమైన ఒప్పందాలు చేసుకుంటుంది. ఇది చెబుతున్న విషయం ఒక్కటే, భారత్ ఇక ప్రాంతీయ శక్తి కాదు, గ్లోబల్ ఎకానమిక్ ప్లేయర్. ఇప్పుడు అసలు కీలకమైన అంశానికి వస్తే, భారత్ యునైటెడ్ స్టేట్స్ మధ్య వాణిజ్య ఒప్పందం. కొన్ని నెలలుగా ఇరు దేశాల మధ్య టారిఫ్లపై ఉద్రిక్తతలు ఉన్నాయి. కానీ సోమవారం అర్ధరాత్రి ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడిన తర్వాత భారతీయ ఉత్పత్తులపై టారిఫ్లను ఇరవై శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. ఇది భారత ఎగుమతిదారులకు భారీ ఊరట. టారిఫ్ తగ్గింపు అంటే ఏంటి? టారిఫ్ అంటే ఇతర దేశాల నుంచి వచ్చే వస్తువులపై వేసే పన్ను. ఇప్పుడు అమెరికా టారిఫ్ తగ్గించడం వల్ల భారతీయ వస్తువులు అమెరికా మార్కెట్లో చాలా చౌకగా లభిస్తాయి. దీంతో భారత్ నుంచి textile, pharma, engineering goods, I T సేవలకు డిమాండ్ పెరుగుతుంది. అంటే ఆర్డర్లు పెరుగుతాయి, ఉద్యోగాలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఇంకో కీలక అంశం ఏంటంటే, రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు అమెరికా భారత్పై వేసిన అదనపు ఇరవై శాతం టారిఫ్ కూడా ఇప్పుడు తొలగించనున్నారు. ఇది భారత్కు డబుల్ లాభం. ఒకవైపు ఎగుమతులపై భారం తగ్గింది, మరోవైపు వ్యూహాత్మక స్వేచ్ఛ కొనసాగుతుంది. ప్రస్తుతం భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం సుమారు నూట తొంభై ఒకటి బిలియన్ డాలర్లు. ఈ తాజా ఒప్పందంతో రో రెండు వేల ముప్పై నాటికి దీన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు చేర్చాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఇది సాధ్యమైతే భారత్ చరిత్రలోని అతిపెద్ద ట్రేడ్ ఎక్స్పాండ్ ఎక్స్పాన్షన్ అవుతుంది. ఒకే ఏడాదిలో ఐదు మెగా డీల్స్. ఇది కేవలం అమెరికాతోనే కాదు, గత పన్నెండు నెలల్లో భారత్ ఐదు కీలక వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకుంది. America, European Union, United Kingdom, Oman, New Zealand. ఒకే ఏడాదిలో ప్రపంచంలోని రెండు అతిపెద్ద ఆర్థిక శక్తులతో డీల్స్ కుదుర్చుకోవటం భారత చరిత్రలో ఇదే తొలిసారి. ఈ ఐదు దేశాలు మరియు భారత్ జీడిపిని కలిపితే ప్రపంచం మొత్తం జీడిపిలో యాభై నుంచి యాభై ఐదు శాతం వరకు ఉంటుంది. కేవలం భారత్ ప్లస్ యూరో యూరోపియన్ యూనియన్ వాటానే ప్రపంచ జీడిపిలో ఇరవై ఐదు శాతం. అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో సగానికి పైగా భాగంతో భారత్ ట్రేడ్ సంబంధాలు పెట్టుకుంది. ఇది చిన్న విషయం కాదు. ఈ అమెరికా డీల్ వల్ల భారత్కు పొరుగు దేశాలతో పోలిస్తే పోటీతత్వం పెరుగుతుంది. ప్రస్తుతం అమెరికా విధించిన టారిఫ్లు బంగ్లాదేశ్ ఇరవై శాతం, వియత్నాం ఇరవై శాతం, థాయిలాండ్ పంతొమ్మిది శాతం, కానీ భారత్కు కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే. దీంతో అమెరికా మార్కెట్లో భారతీయ వస్తువులు చౌకగా లభిస్తాయి. డిమాండ్ సహజంగా పెరుగుతుంది. ఈ ఒప్పందాల ప్రభావం కేవలం వాణిజ్యానికే పరిమితం కాదు. భారత తయారీ రంగం గ్లోబల్ మార్కెట్లోకి వెళ్తుంది. సేవా రంగానికి కొత్త అవకాశాలు వస్తాయి. చైనా మీద ఆధారాన్ని తగ్గించాలనుకునే పాశ్చాత్య దేశాలకు భారత్ ఒక నమ్మకమైన ప్రత్యామ్నాయంగా మారుతోంది. ఇది భారత్కు వ్యూహాత్మక విజయం. నిపుణుల అంచనాల ప్రకారం ఈ వాణిజ్య ఒప్పందాలు భారత్ను ఐదు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా మార్చే దిశగా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సుంకాల తగ్గింపు, వ్యూహాత్మక భాగస్వామ్యాలు, స్థిరమైన వృద్ధి ఈ మూడు కలిస్తే భారత్ ప్రయాణం వేగవంతమవుతుంది. మొత్తంగా చూస్తే ఇది కేవలం ట్రేడ్ డీల్స్ కథ కాదు, ఇది భారత్ గ్లోబల్ లీడర్గా ఎదుగుతున్న మారుతున్న ప్రయాణం. ప్రపంచ ఆర్థిక వేదికపై భారత్ ఇప్పుడు ఫాలోవర్ కాదు, డెసిషన్ మేకర్. మరి మీ అభిప్రాయం ఏంటి? ఈ డీల్స్ వల్ల భారత్ నిజంగా సూపర్ ఎకనామిక్ పవర్గా మారుతుందా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఎకనామిక్ అనాలిసిస్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.